Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మిషన్కి చిన్న ప్రాబ్లం వచ్చింది. సో కుట్టు అనేది జంప్ అవుతుందండి. నేనైతే కొంచెం మందం క్లాత్తో అయితే కుట్టాను. సో దాని ప్రాబ్లం వల్ల కూడా జంప్ అవుతుంది. సో మందం క్లాత్ కాకుండా ఇలా ఎందుకు జంప్ అవుతుంది అనేది అయితే చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక లైన్ అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను. సగం డ్రెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎందుకో ముడత వచ్చింది అని చూసేసరికి క్లాత్ అయితే కుట్టు అయితే సరిగ్గా రావడం లేదు. ఏం చేయాలి అని అయితే ఒకసారి చూశాను, ప్రాబ్లం ఎక్కడ వచ్చిందనేసి. చూడండి, ఈ ఒక కొంచెం వరకేమో నార్మల్ కుట్టు వస్తుంది, తర్వాత కొంచెం ఏమో ఇలా దూరం కుట్టు అయితే వస్తుంది. సో చూడండి, చివరన అయితే ఇలా అంటే వట్టిగానే ఊడొస్తుంది కుట్టు అనేది. సో ఇలా వచ్చినప్పుడు క్లాత్ కూడా ముడతలాగా వస్తుంది, ఎందుకంటే కుట్టు లూజ్ వస్తుంది కాబట్టి క్లాత్ కూడా ముడతలాగా వస్తుంది. సో నేనైతే ఆయిల్ వేసానండి ఇప్పుడే. ఇక్కడ ఈ స్క్రూస్ అనేవి తీసుకుందాము. సో మనకి ప్రాబ్లం ఎక్కడ వచ్చిందో కూడా తెలియాలి కదా. ఫస్ట్ టైం మిషన్ అంతా తీసే బదులు ఇలా స్క్రూస్ తీసుకొని అక్కడ ఏదైనా థ్రెడ్ కానీ డస్ట్ కానీ ఉన్నా కూడా అలాగే వస్తుంది. సో ఈ స్క్రూస్ అయితే తీసి ఫస్ట్ లోపల ఏమైనా డస్ట్ అనేది ఉందా అనేసి అయితే చూద్దాము. సో ఆల్మోస్ట్ నేనైతే నిన్ననే క్లీన్ చేశాను, డస్ట్ అయితే ఎక్కువ ఏం లేదండి. నాకు ఈ మిషన్కి సైడ్ది అయితే ఈ ప్లేట్ అనేది త్వరగా రాదు, మళ్ళీ పెట్టడం కూడా త్వరగా రాదు, అది కొంచెం క్రాస్గా వచ్చింది. సో నేను నిన్ననే క్లీన్ చేశాను కాబట్టి లోపల డస్ట్ అనేది అయితే ఏం లేదండి. ఇక్కడ పళ్ళ మధ్యన కానీ నీడిల్ దగ్గర కానీ షటిల్ బాక్స్ పైన కానీ ఏమైనా డస్ట్ అనేది ఉంటే క్లీన్ చేసుకోవాలి. నేనైతే వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ ఇదంతా క్లీన్ చేసి లోపటంతా ఆయిల్ వేస్తానండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ వర్క్ చేసినప్పుడు కూడా మనం మిషన్ని కూడా అంతే కేర్గా చూసుకోవాలి. సో ఇక్కడ కింద బాబిన్ తీసాను, అలాగే పాదం కూడా తీసాను, ఈ మోటార్కి ఉన్న బెల్ట్ కూడా తీసానండి. నాకు ప్రాబ్లం అయితే పైన ఏమీ లేదు. సో మిషన్ కూడా తీసేస్తున్నాను. ఈ నీడిల్ కూడా తీయాలండి, ఎందుకంటే మనం అటు ఇటు క్లీన్ చేసుకున్నప్పుడు నీడిల్ అనేది మనకి గుచ్చుకుంటుంది కదా. సో ఇప్పుడు నీడిల్ కూడా తీసేస్తాను. చూడండి, దానికి చిన్నగా దారాలు లాగా కాకుండా కూడా చిన్న డస్ట్ పౌడర్ లాంటిది కూడా ఉంటుంది. మనం ఆయిల్ వేస్తాం కాబట్టి ఆయిల్కి మొత్తము దానికి పట్టుకొని ఉంటుంది. సో ఫస్ట్ అయితే నీడిల్ చెక్ చేసుకుందామండి. నీడిల్ స్ట్రేట్గా ఉందా, ఏదైనా క్రాస్గా పోయినా కూడా మనకి కుట్టు అనేది కరెక్ట్గా రాదు. సో నీడిల్ అయితే కరెక్ట్గానే ఉందండి, స్ట్రేట్గానే ఉంది.
బాబిన్ కూడా తీసేసాను. సో ఇక్కడ చిన్న పౌడర్ లాగా అయితే నాకు వన్ డేకే పౌడర్ లాగా మొత్తము స్టోర్ అయిపోయింది. సో మొత్తం ఇలా కాటన్ క్లాత్తో అయితే మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా నార్మల్ మిషన్కి అయితేనేమో సైడ్కి ఉంటుంది, జిగ్జాగ్ మిషన్కి అయితేనేమో ఫ్రంట్ సైడ్కి ఉంటుంది కదా. సో ఇక్కడ కూడా నాకేం కనిపించట్లేదు, అసలు ఏమైందా అని ఒక్క నిమిషం అయితే ఆలోచించానండి. ఏమైనా ఈ పౌడర్ వల్ల కూడా ఈ డస్ట్ వల్ల కూడా అయిందేమో అని అనుకున్నాను. సో ఇక్కడ ఇలా మిషన్ని పైకి పెట్టి చూసేసరికి ఈ మనం ఈ షటిల్ బాక్స్కి బాబిన్ పెట్టే దగ్గర ఈ రాడ్ అనేది ఉంది కదండి, దానికైతే దారం అయితే ఇరుక్కుపోయిందండి. సో ఈ దారంతో మెయిన్ ప్రాబ్లం అండి ఇది. సో మనకి పైన ఎక్కడ ఏం ప్రాబ్లం కనిపించినప్పుడు ఇలా షటిల్ బాక్స్ వీలైతే షటిల్ బాక్స్ మొత్తము విప్పేసి చూసుకోవచ్చు. సో నాకు విప్పాల్సిన అవసరం ఏం రాలేదండి, దానికే దారం చిక్కుకుపోయింది కాబట్టి. సో అది తీస్తే నాకు అయితే కుట్టు సెట్ అయిపోతుంది. సో ఇలా దారం ఇరుక్కుపోతుంది ఒకటి, మళ్ళీ ఏదైనా చిన్న ముక్క కూడా అందులో ఇరుక్కుపోయినా కూడా మనకి కుట్టు అనేది కరెక్ట్గా రాదు, బాబిన్ అనేది టైట్గా తిరుగుతుంది, ఈ దారం అనేది తెగుతుంది, మళ్ళీ ఇలా కుట్టు అనేది జంప్ అయిపోతుంది. సో తొందరపడి అయితే మనము ఈ మిషన్ని షాప్కి అయితే తీసుకెళ్ళొద్దు అండి, అడ్డగోలుగా డబ్బులు అయితే వేస్ట్ అయిపోతాయి. సో మనమైతే ఫస్ట్ ఇంట్లో మన ప్రయత్నం అనేది మనం చేయాలి. మనకు ఇలా చేస్తేనే ఇంకోసారి ఎక్కడ మిస్టేక్ అయింది ఈ అనేది చిన్న చిన్న రిపేర్లు అనేవి ఇంట్లోనే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏదైనా డస్ట్ ఉన్నా కూడా మనము క్లీన్ అయితే చేసుకోవాలండి. ఈ ప్లేట్కి కూడా మనకి రివర్స్ సైడ్ డస్ట్ అనేది ఉంటుంది, అది కూడా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ డస్ట్ ఈ పళ్ళ మీద కూడా డస్ట్ అనేది ఉన్నా కూడా కుట్టు అనేది కరెక్ట్గా రాదు, మళ్ళీ క్లాత్ అనేది కూడా ముందుకు జరగదు. సో ఆ పళ్ళ మధ్యలో కూడా మనము చిన్న నీడిల్తో అయితే ఆ పళ్ళ మధ్యలో ఉన్న డస్ట్ని అయితే క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే స్క్రూస్ అయితే పెట్టేస్తున్నానండి. మళ్ళీ సేమ్ యాస్టేజ్గా ఇంతకుముందు ఏమేమి తీసానో అవన్నీ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో ఇక్కడ కింద ఉన్న రెండు ప్లేట్స్ అయితే పెట్టేశాను. అలాగే ఈ ఫుట్ అనేది పెట్టుకోవాలి, నీడిల్ అనేది పెట్టాలి.
చూడండి, నీడిల్కి ఒక సైడు కాటులాగా వస్తుంది, ఒక సైడు కొంచెం ఇట్లా సాఫ్ట్గా వస్తుంది. ఈ సాఫ్ట్గా ఉన్నదేమో లెఫ్ట్ సైడ్ ఉండాలి, ఆ కాటులాగా ఉన్నదేమో మనకి రైట్ సైడ్ ఉండాలి. ఆ నీడిల్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. చూడండి, నీడిల్ అయితే పెట్టాను. ఇలా నీడిల్ పెట్టిన తర్వాత మనము సూదిని కిందికి దింపినప్పుడు అక్కడ హోల్లో ఉన్న హోల్ అనేది ఉంది కదండి, నీడిల్ వెళ్ళే హోలు, అందులోకి అయితే మిడిల్లో వచ్చేట్టు సెట్ చేసుకోవాలి. అదే సైడ్కి వచ్చింది అనుకోండి, నీడిల్ అనేది మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీడిల్ విరిగిపోతుంది. కాబట్టి నీడిల్ ఇలా సెట్టింగ్ చేసుకున్నప్పుడు ఆ హోలు, ఆ రంధ్రం మధ్యలోకి సూది అనేది వెళ్ళేట్టుగా కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఒక్కసారి మిషన్ తీస్తే మళ్ళీ అది సెట్ కావడానికి ఈ అటు ఇటు జరపాల్సి వస్తుంది. సో ఇక్కడ పాదం కూడా పెట్టేసుకుంటున్నానండి. ఈ పాదం కూడా మళ్ళీ కిందికి మనము టెన్షన్ కిందికి ఉన్నప్పుడు అది కరెక్ట్గా సెట్ అయ్యేట్టు చూసుకోవాలి. చిన్న చిన్న మిస్టేక్స్తోనే మనకి క్లాత్ అనేది జరగకపోవడము, దారం తెగడము, కుట్టు సరిగ్గా రాకపోవడం జరుగుతుంది. సో టెన్షన్ పడకుండా ఒకటికి రెండు సార్లు అయితే కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఎలా తీసామో అలానే పెట్టేసేయాలి. సో ఇక్కడ నేనైతే మీకు మళ్ళీ కుట్టి చూపిస్తానండి. సో ఇప్పుడు అయితే ఫస్ట్ కుట్టు ఇక్కడ వేసాను కదా, సో దీని పక్కనే ఇంకొక కుట్టు అయితే వేసి చూపిస్తాను. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇక్కడ కుట్టు అయితే వేసాను కదా, కొంచెం టైట్గా వచ్చినట్టు అనిపించిందండి నాకైతే కుట్టు. సో చూడండి, ఇక్కడ కుట్టు అనేది కరెక్ట్గా వచ్చేసింది. బాబిన్లో నుండి కొంచెం టైట్గా అయితే వచ్చేసింది. ఇంకొక కుట్టు అయితే వేస్తాను. కుట్టు ఫస్ట్ కుట్టుకి సెకండ్ కుట్టుకి చాలా కరెక్ట్గా సెట్ అయిపోయింది. చూడండి, ఇది reverse side, original side, two sides కుట్టు అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూడండి, ఇదైతే ఫస్ట్ కుట్టు కదండి. ఇలా దీనికి ఒక్క కుట్టుకు కుట్టుకు మధ్యలో ఇంత డిస్టెన్స్ అయితే వచ్చింది. కుట్టు కరెక్ట్గా రావట్లేదు, ఇప్పుడు షాప్కు తీసుకెళ్ళాలి అని టెన్షన్ పడకుండా చిన్న చిన్న రిపేర్స్ ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. మనకి ఇక్కడ సూది కరెక్ట్గా లేకపోయినా, షటిల్ బాక్స్లో దారం కానీ ఇరుక్కున్నా, లేదు అంటే ఇక్కడ మనకి పూస కుట్టు కోసం స్ప్రింగ్ అయితే వస్తుంది కదండి, సో అక్కడ ఉన్న మనకి ప్రాబ్లం అనేది తెలిసిపోతుంది. సో డ్రెస్కి కింద ఇలా ఫోల్డింగ్ చేసి అయితే కుడుతూ ఉంటే నాకైతే ఇంత ఇంత దూరం దూరం అయితే వచ్చేసింది.
సో డ్రెస్ అయితే సగమే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మిషన్ని సెట్ చేసి ఈ డ్రెస్ అయితే ఫినిషింగ్ అయితే ఇవ్వాలి. సో చూసారా, ఫస్ట్ కుట్టుకి సెకండ్ కుట్టుకి ఎంత డిఫరెంట్ వచ్చిందో. డబ్బులు అయితే వేస్ట్ చేయకుండా ఇంట్లోనే ఇలా చిన్న చిన్న రిపేర్స్ అయితే చేసుకుంటే మనకి టైం సేఫ్ అవుతుంది, మనీ సేఫ్ అవుతుంది. అలాగే మీకు కూడా ఏదైనా మిషన్ ప్రాబ్లం వస్తే ఫస్ట్ ఇంట్లోనే ట్రై చేయండి, ఆ తర్వాత షాప్కి వెళ్ళండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నచ్చింది అని అనుకుంటున్నాను, నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.